పూర్వం రామాపురం అనే అందమైన గ్రామంలో రామయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి అప్పులు చేయటం చాలా సరదా. కనపడిన ప్రతి వ్యక్తి దగ్గర ఎడాపెడా అప్పులు చేస్తూ ఉండేవాడు. ఆ అప్పులతో రామయ్య అతని భార్య సుశీలమ్మ చాలా సంతోషంగా ఉండేవారు. భార్య కూడా ప్రోత్సహించటంతో రామయ్య అప్పులకి హద్దు అదుపు ఉండేది కాదు. భార్యాభర్తలిద్దరూ కలిసి అవసరం లేకపోయినా అప్పులు చేస్తూ వాటిని తీర్చకుండా కాలక్షేపం చేస్తూ అప్పుల వారు అడిగితే కనబడకుండా తిరుగుతూ ఉండేవారు. ఎవరైనా అడిగితే మాయమాటలు చెప్పి తప్పించుకునేవాళ్లు. డబ్బున్నా ఇచ్చేవాళ్ళు కాదు. ఇస్తామయ్యా, రేపు పంట అమ్మగానే ఇస్తాను, ఎల్లుండి ఊరు నుండి రాగానే ఇస్తాను, డబ్బెక్కడికి వెళ్తుంది, నేనెక్కడికి వెళ్తాను అంటూ ఏదో ఒకటి చెప్పి ఆ క్షణానికి తప్పించుకునేవాడు. ఇరుగు పొరుగు వారు రామయ్య ఇంటి మీదకొచ్చేవారు. వారికి సుశీలమ్మ గొడవలతోనే సమాధానం చెప్పేది.
ఏంటే ఇంటి మీదకొస్తున్నావు? బోడు వంద రూపాయలకి ఇంటి మీదకొస్తున్నావు? బోడు వంద రూపాయలిచ్చి వెయ్యిసార్లు అడుగుతావా? మా ఆయన తలుచుకుంటే నీ అప్పు చిటికలో తీర్చేస్తాడు
అంటూ సుశీలమ్మ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరితో గొడవ పడుతూనే ఉండేది. కాని మళ్ళీ అవసరం వస్తే మాత్రం మొసలి కన్నీరు కార్చేవాళ్లు. మీ వదినికి ఒంట్లో బాలేదురా, మళ్ళీ ఇస్తాను, పంటకి పురుగు పడింది, ఒక వెయ్యివ్వరా, నిన్ను తప్ప నేను ఇంకెవరిని అడగను, నా ప్రాణ స్నేహితుడివిరా నువ్వు అంటూ ఏదో కారణం చెప్పి ఎప్పుడూ డబ్బులు అప్పుగా తీసుకుంటూ ఉండేవాడు. చాలామంది వాళ్ల మాయమాటలకి పడిపోయేవారు. ఎప్పుడూ రామయ్య ఇంట్లో మాత్రం గొడవ గొడవగా ఉండేది. రామయ్య అప్పులు మాత్రం ఆ ఊళ్ళోనే కాకుండా మిగతా ఊళ్ళలో కూడా అప్పులు చేస్తూ ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఆ ఊరికి చంద్రయ్య అనే ఒక కొత్త వ్యక్తి వచ్చాడు. చంద్రయ్యకి రామయ్య గురించి పూర్తిగా తెలియదు కాబట్టి రామయ్య ఇంటి పక్కనే చంద్రయ్య దిగాడు. చంద్రయ్య దంపతులు ఇంట్లోకి రాగానే రామయ్య దంపతులు వచ్చారు. చంద్రయ్య గారు, మీరు ఈ ఊరికి కొత్తగా వచ్చారా? కొత్త ప్రదేశం అని కంగారు పడకండి, మీకేదైనా అవసరం వస్తే నేను పక్కింట్లోనే ఉంటాను అని పెద్ద మనిషి తరహాలో మాట్లాడాడు. చంద్రయ్య కూడా చాలా సంతోషించి అతనితో మాట కలిపాడు. రామయ్య భార్య, చంద్రయ్య భార్య కూడా స్నేహితులయ్యారు. రామయ్య దంపతులు వెళ్ళిపోయాక చంద్రయ్య తన భార్య అయిన భాగ్యమ్మతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. మంచి మనుషుల్లా ఉన్నారు, మనకి మంచి సావాసమే దొరికింది
అవునండి
అని చంద్రయ్యకు వంతు పలికింది. కొన్ని రోజులు వీరి సావాసం బాగానే జరిగింది. చంద్రయ్య బయటికి వెళ్ళగానే సుశీలమ్మ భాగ్యమ్మ దగ్గరికొచ్చేది.
వదినా, మీ అన్నయ్య గారికి రాగి రొట్టెలు కావాలంట, కాస్త రాగి పిండిస్తావా?
అని అడిగింది. మొదటి రోజు కాబట్టి భాగ్యమ్మ కూడా నవ్వుకుంటూ ఇచ్చింది. కాని అది అంతటితో ఆగిపోలేదు.
వంట మధ్యలో ఉప్పు అయిపోయింది, కాస్త ఉప్పిస్తావు? వదినా కాస్త పంచదారివ్వవా? వదినా కాస్త కారం పొడి పెడతావా?
అంటూ ప్రతిరోజు ఏదో ఒకటి తీసుకునేది. సుశీలమ్మ చేసే పనికి భాగ్యమ్మకి చిర్రెత్తుకొచ్చేది. కానీ ఏమైనా అంటే బాధపడతారేమో అని మనసులోనే ఉంచుకునేది. ఒకరోజు చంద్రయ్య పొలం దగ్గరుండగా అక్కడికి రామయ్య వచ్చాడు. చంద్రయ్య, నిన్నో విషయం అడగాలి. చెప్పు రామయ్య, మొహమాటం ఎందుకు? ఏం లేదు, కాస్త పొలం పని గురించి ఓ రెండు వేలు అవసరం పడింది. నీ దగ్గరుంటే కొంచెం సర్దితే రెండు రోజుల్లో ఏర్పాటు చేస్తాను అని నమ్మబలికాడు. దాంతో చంద్రయ్య నమ్మి రామయ్యకి రెండు వేలు ఇచ్చాడు. ఆ డబ్బుతో రామయ్య అతని భార్య సరదాలు షికారులోని ఖర్చు చేసేశారు. కొన్ని రోజుల తర్వాత చంద్రయ్య రామయ్యని మళ్లీ మామూలుగా కలిసి డబ్బు విషయం మాటల సందర్భంలో అడిగాడు. నాకు కూడా కొంచెం అవసరం ఉంది రామయ్య గారు, వారం రోజుల్లో సర్దితే బావుంటుంది అని మామూలుగా చెప్పాడు. రామయ్య కూడా ఆ నిమిషానికి నవ్వుతూ సరే అని చెప్పాడు. తర్వాత నుంచి రామయ్య చంద్రయ్యకి కనపడ్డమే మానేశాడు. రచ్చబండ దగ్గర, ఇంటి దగ్గర, పొలం దగ్గర చంద్రయ్య రామయ్య గురించి వెతకటం, రామయ్య కనబడకపోవటం జరుగుతూనే ఉండేది. భాగ్యం, నేను రామయ్య గారికి రెండు వేల రూపాయలు ఇచ్చాను, ఆయన ఇంకా ఇవ్వలేదు. నేను ఇంటికెళ్ళి అడిగితే బావుండదు, ఆయన భార్యని నువ్వు అడిగి చూస్తావా అని చెప్పాడు. దానికి భాగ్యమ్మ ఒప్పుకుంది. తర్వాత రోజు భాగ్యమ్మ సుశీలమ్మ దగ్గరికి వెళ్ళింది.
వదినగారు, అన్నయ్య రెండు వేల రూపాయలు ఇవ్వాలంట. అది అన్నయ్య కాస్త గుర్తు చేస్తారా? మా ఆయనకి అవసరం ఉందంట
అని మామూలుగానే అడిగింది. దానికి సుశీలమ్మ అగ్గి మీద గుగ్గిలంలా లేచింది.
రెండు వేల రూపాయల కోసం ఇంటికొచ్చేస్తావా? అసలు మీరు మనుషులేనా
అంటూ తిట్టటం మొదలుపెట్టింది. తన డబ్బులు తీసుకుని తననే తిట్టడంతో భాగ్యమ్మకి ఆవేశం పొంగుకొచ్చింది.
ఏంటమ్మా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు? నువ్వేమో ఉప్పులు పప్పులు తీసుకెళ్తావు, మీ ఆయనేమో డబ్బులు తీసుకెళ్తాడు. అడిగితే కోపాలు. మర్యాదగా డబ్బులివ్వండి
అని భాగ్యమ్మ కూడా నోరు లేపింది. అలా ఇద్దరూ చాలాసేపు గొడవపడ్డారు. చుట్టుపక్కల వాళ్ళు సర్ది చెప్పడంతో ఎవరింటికి వాళ్ళు వెళ్లారు. జరిగిన విషయం చంద్రయ్యకి చెప్పింది భాగ్యమ్మ. డబ్బేమో అవసరం ఉంది, ఈ రామయ్య ఆయన భార్య ఇలా మాట్లాడుతున్నారు, అవతల బంగారు నగలకి డబ్బులు కట్టాలి అని ఆలోచిస్తూనే ఉన్నాడు చంద్రయ్య. బంగారు నగలు ఇవ్వటానికి అంజయ్యొచ్చాడు. అయ్యా, ఇవిగోండి బంగారు నగలు, సొమ్మిప్పిస్తే బయలుదేరతాను అంటూ వినయంగా చెప్పాడు. అంజయ్య, సొమ్ము వేరే చోటుంది, ఇంకా సర్దుబాటు కాలేదు, రేపిస్తాను అని కొంచెం తడబడుతూ చెప్పాడు. దానికి అంజయ్య కొంచెం నసిగి, మీలాంటోళ్ళు కూడా ఇలా చెప్తే నేనేం చెయ్యాలయ్యా? మీరీరోజు ఇస్తారని నేను కూడా షావుకారికి మాటిచ్చాను. అలా కాదంజయ్య, రేపు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను అని సర్ది చెప్పి అంజయ్యని పంపించాడు. మాట పడ్డంతో చంద్రయ్యకి తల కొట్టేసినట్టు అనిపించింది. వెంటనే చంద్రయ్య తన దగ్గర ఉన్న పొలం పత్రాలు తీసుకుని వడ్డీ వ్యాపారైన సూరిబాబు దగ్గరికి వెళ్ళాడు.
నమస్కారం సూరిబాబు గారు, నాకు కొంచెం డబ్బు అవసరం ఉంది, ఇదిగోండి నా పొలం కాగితాలు అంటూ చాలా దీనంగా చెప్పాడు. సూరిబాబు కొంచెం ఆశ్చర్యంగా చూసి, మీరు డబ్బు అడగటం మొదటిసారి చూస్తున్నాను. నాకు కాగితాలేం అవసరం లేదు, మీకు కావాల్సిన డబ్బు తీసుకెళ్ళండి అని డబ్బు ఇచ్చాడు. దాంతో చంద్రయ్య డబ్బు తీసుకుని అంజయ్య ఇంటికి బయలుదేరాడు. అంజయ్య ఇంట్లోనే కూర్చొని ఉన్నాడు. డబ్బులు తీసుకొచ్చాను అంజయ్య, ఇవిగో తీసుకో అని డబ్బిచ్చాడు. ఆ డబ్బు చూడగానే అంజయ్య కళ్ళు మెరిసిపోయాయి. ఇవిగో అంజయ్య, వెళ్ళి షావుకారికివ్వు. అయ్యా, ఇందాక మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండి. ఇందులో క్షమాపణే ఉంది మిత్రమా, ఎవరి అవసరం వారిది, మిగతా విషయాలేం ఆలోచించకుండా పని కానివ్వండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అంజయ్య చాలా సంతోషించాడు. చంద్రయ్య మాత్రం రామయ్య గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. చాలా రోజులు ఎదురుచూసి రామయ్యని పట్టుకున్నాడు. చంద్రయ్య, ఏంటిలా దారికి అడ్డంగా ఉన్నావు? నా డబ్బులు ఎప్పుడిస్తావు అని కొంచెం గట్టిగా అడిగాడు. అయ్యో, నీకిద్దామని బయటూరు నుంచి డబ్బులు అడిగొచ్చాను, రేపిస్తానులే. నమ్మొచ్చా? నన్ను నమ్ము చంద్రయ్య, ఖచ్చితంగా ఇస్తాను. త్వరగా ఇవ్వు రామయ్య, మనం ఇరుగు పొరుగు వాళ్ళం, రోజు గొడవ పడితే బావుండదు అని చెప్పి పంపించాడు. తర్వాత మళ్లీ షరామామూలే. మళ్లీ చంద్రయ్యకి దొరకకుండా తప్పించుకుని తిరగటం మొదలుపెట్టాడు. ఎప్పుడైనా కనబడితే రేపిస్తాను, ఎల్లుండిస్తానంటూ తప్పించుకుని తిరుగుతూ ఉండేవాడు. ఈ విషయం చంద్రయ్య తన భార్యకి కూడా చెప్పాడు. అసలే కోపంగా భాగ్యమ్మ సుశీలమ్మ ఇంటికి వెళ్ళింది. సుశీలమ్మ కూడా మాటకి మాట సమాధానం చెప్తూ గొడవపడుతూ ఉండేది. ఇరుగు పొరుగు గొడవ పడుతుంటే చుట్టుపక్కల వారు ఆసక్తిగా చూస్తూ ఉండేవాళ్ళు. తన ఇంటి ముందు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండటంతో చంద్రయ్యకి కూడా చాలా సిగ్గుగా అనిపించేది. దాంతో చంద్రయ్య ఊళ్ళో వాళ్ళకి ఆ విషయం చెప్పాడు. మొత్తం విన్న తర్వాత అందరూ, రామయ్యకి డబ్బులు ఇచ్చావంటే కోనోట్లో వేసినట్టే, తిరుపతి ఉండిలో వేసిన డబ్బులు మళ్ళీ ఏమైనా వస్తాయేమో, రామయ్య దగ్గర నుంచి అయితే తిరిగిరావు అంటూ అందరూ చంద్రయ్యని ఎగతాళి చేశారు. దాంతో చంద్రయ్యకి భయం వేసింది. నేను కష్టపడి సంపాదించిన డబ్బు ఎందుకు పోగొట్టుకోవాలి? నా డబ్బు నేను వసూలు చేసుకుంటాను, అట్టాగే రామయ్యకి బుద్ధి చెప్పాలి అని మనసులో అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఒక ఉపాయం ఆలోచించాడు. వెంటనే దాన్ని అమలుపరచాలి అని నిర్ణయించుకున్నాడు. రామయ్య గారు తనకున్నప్పులు తీర్చేసి తీర్థయాత్రలకి వెళ్తాడంట అని రచ్చబండ దగ్గర, పొలం దగ్గర, దుకాణం దగ్గర కనపడిన ప్రతి ఒక్కరి దగ్గర ఈ పుకారు పుట్టించాడు చంద్రయ్య. దాంతో చుట్టుపక్కల ఊళ్ళలో కూడా ఈ పుకారు వ్యాప్తి చేశాడు. భాగ్యమ్మతో పాటు అప్పిచ్చిన వాళ్ళందరూ రామయ్య ఇంటి ముందు గుమిగూడారు. అప్పు తీర్చమని బలవంత పెట్టారు. రామయ్య అలాగే రాయిలాగా నిలబడిపోయాడు.
నేను ఏ తీర్థయాత్రలకి వెళ్ళట్లేదయ్యా, నన్ను నమ్మండి, నేను తీర్చేస్తాను అంటూ ఎంత చెప్పినా ఎవరూ వినలేదు. వాళ్ళందరూ వినకపోవటంతో రామయ్యకి ఏమీ అర్థం కాలేదు. అంతమంది ఒకేసారి వచ్చేసరికి ఇక రామయ్యకి తప్పలేక అందరి అప్పుల్ని తీర్చాడు. వారందరితో పాటు చంద్రయ్యకి కూడా ఇచ్చేశాడు. దాంతో చంద్రయ్య చాలా సంతోషపడ్డాడు. అప్పటినుంచి వేరే వారు రామయ్యకి అప్పు ఇవ్వలేదు. చంద్రయ్య ఉదయం లేచి బయటకు రాగానే ఇరుగు పొరుగు గొడవ లేకుండా ప్రశాంతంగా ఉండటంతో చాలా ఆనందపడ్డాడు. కాని రామయ్య ఇంటి ముందు కూర్చొని, ఇంతకీ నేను తీర్థయాత్రలకి వెళ్తున్నానని పుకారు పుట్టించింది ఎవరు అంటూ ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
సుబ్బమ్మ పొద్దున నుండి తన కూతురు శాంతి, అల్లుడు రంగా కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో అక్కడికి సుబ్బమ్మ భర్త సీనయ్యొచ్చాడు.
ఏంటే పొద్దున నుండి ముక్క కోసం కుక్కలా ఎదురు చూస్తున్నావు? ఎవరి కోసమేంటి?
ఎవరి కోసం నేనేం ఎదురు చూడ్డం లేదు. నీ కూతురు అల్లుడు వస్తారంట ఈరోజు. ఈ సంక్రాంతి ఎందుకొస్తుందో తెలీదు. ప్రతి ఏడాది అసలు సంక్రాంతి రావటం అవసరమా?
అంటే ఏంటే, నీకోసం సంక్రాంతి రాకూడదా ఏంటి? అయినా కూతురు అల్లుడు వస్తే నీకు నష్టమేంటే?
వచ్చేది అల్లుడైతే పర్లేదు, ఆ ఆంబోతులా తింటాడు. పోయినేడాది కూడా ఇల్లు మొత్తం ఊడ్చేశాడనుకో. అందరి అల్లుళ్ళు ఎంత అణకువగా ఉంటారో, కాని నా అల్లుడు తినడానికే పుట్టినట్టుంటాడు.
ఊరుకోవే, నీ పిసినారితనం తాగలయ్యా. పాపం ఇంటికి అల్లుడు వస్తే మూతి ముడుసుకొని కూర్చునేదానివి నువ్వు. వాళ్ళొస్తే ఏనాడైనా అంతో ఇంతో చేసి పెట్టావా నువ్వు? ఎప్పుడు చూడు వాళ్ళని ఆడిపోసుకోవడం తప్ప ఇంకేం చెయ్యవు కదా నువ్వు. ఈసారి అల్లుడు ఇంటికి వస్తే కాస్త మర్యాదగా నడుచుకో. నీలాంటి అత్తుంటే ఏ అల్లుడైనా మౌనంగా ఉంటాడా చెప్పు.
సీనయ్య సుబ్బమ్మ అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి కూతురు శాంతి, అల్లుడు రంగా వస్తారు. కూతురు రాగానే తన తల్లి సుబ్బమ్మని హత్తుకుంటుంది. అల్లుడు రంగా తన మావయ్య సీనయ్యతో చేతులు కలుపుతాడు. అమ్మాయి శాంతి, నీకిష్టమని తెచ్చాను చామంతి. నీ ముఖంలో లేదేంటమ్మా కాంతి? అన్నట్టేమైనా అయ్యిందా వాంతి?
అత్తయ్యా, ఆ ప్రాసలేంటత్తయ్యా? పాడుబడ్డ బంగ్లాలో పాయసం తిన్నట్టుంది మీ ప్రాస. ముఖంలో కాంతెలా ఉంటుంది? నీ కూతురు నల్లగా ఉంటేను. ఇక వాంతులంటావా? నువ్వు చేసే వంటలు తిన్నాకొస్తాయేమో చూడాలి.
ఇదిగో అల్లుడు, నువ్వేమాత్రం మారలేదయ్యా, పొగరింకా తగ్గనట్టుంది.
నీకు షుగరు తగ్గినట్టుగా లేదే. ఓసేయ్, ఇలా మాట్లాడుతూనే ఉంటావా? అసలే సంక్రాంతికి అల్లుడి ఇంటికొచ్చాడు. ఇంట్లోకి తీసుకెళ్లి వాళ్ళకేమైనా ఇవ్వు.
అమ్మాయి శాంతి, అల్లుణ్ణి ఇంట్లోకి తీసుకురా.
నాకు దారి తెలీదా ఏంటి? ఇంటి గుమ్మం వరకు వచ్చాను, ఇంట్లోకి రావటం తెలీదా? వెళ్ళి తొందరగా నాకు తినడానికి ఏమైనా పట్టుకురండి, ఆకలి దంచేస్తుంది.
ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది, అందుకే ఏం చెయ్యలేదు.
అత్తా, ఉపవాసమంతా నా వల్ల కాదు. పదవే శాంతి, మన ఇంటికి వెళ్ళిపోదాం. అత్తారింటికొస్తే అన్నం కూడా పెట్టట్లేదు, ఇదేం కర్మ మనకి? ఈ విషయం ఊళ్ళో తెలియాలి, అప్పుడే అల్లుడికి న్యాయం జరుగుతుంది. పద, వెళ్తూ వెళ్తూ ఆ పక్కింటికి పొరుగింటికి వెళ్ళి విషయం చెప్పి వెళ్ళిపోదాం. అయ్యో అల్లుడు గారు, అలా అంటారేంటి? మీ ఆరోగ్యం కోసమే కదా అలా చేస్తున్నాను. ఇలా అందరికీ చెప్పి నా పరువు తీయకండి. ఏమా శాంతి, అల్లుడు తినడానికి ఏదైనా చేద్దాం పద. మీరలా కూర్చోండి అల్లుడు గారు.
అలా రంగాని కూర్చోబెట్టి సుబ్బమ్మ శాంతి వంటగదిలోకెళ్తారు. వాళ్లని చూసి సీనయ్య నవ్వుకుంటూ ఉంటాడు. కాసేపటి తరువాత సుబ్బమ్మ వేడివేడి అన్నం చేసి రాత్రి మిగిలిన కూరలు తీసుకొస్తుంది. రంగాకి వడ్డిస్తుంది. ఒక ముద్ద తిన్న రంగా,
చిచ్చి, ఇదేం బతుకే? పండగ పూట కూడా ఇలా మెతుకులు తినాల్సిన కర్మ మనకేం పట్టిందే? రాత్రి మిగిలిన కూరలు నా మోహాన కొట్టింది మీ అమ్మ. శాంతి, మనకి ఇంట్లో ఉండదే మనశ్శాంతి. ఇదిగో అల్లుడు, ప్రతిదానికి ఇలా గోల చేస్తావేంటి? ఈ పూటకిది తిను, మధ్యాహ్నం నీకిష్టమైనవన్నీ చేస్తాలే. అల్లుడు, అత్త అడుగుతుంది కదయ్యా, పాపం ఆవిడ మాట కూడా వినాలి కదా. అలాగే మావయ్య, మీ మాట ప్రకారం ఊరుకుంటున్నాను. సంక్రాంతి అంటే పిండి వంటలు, గారెలు, బూరెలు, కోడికూర, చిట్టిగారె. అబ్బబ్బబ్బా, అందరూ ఎలా పండగ చేసుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం అలా కాదు. ఈ ఇంట్లోనే పండగ అంటే ఏదో పెద్ద సమస్య వచ్చినట్టు ఉంటుందత్తా. అదెప్పుడు అంతేలే అల్లుడు, దాని సంగతి తెలిసిందేగా. పక్కూళ్ళో తాటికల్లు బాగా ఫేమస్సు, ఒక మూత లేపుతావేంటి? ఆహా, మావయ్య అంటే మీలా ఉండాలి. పదండి మావయ్య, ఆ పనేంటో వెళ్ళి చూసొద్దాం. ఇదిగో శాంతి, నేను బయటికెళ్తున్నా.
ఎక్కడికండి?
ఒక ఐదారు కేజీల మనశ్శాంతి కొనుక్కొని రావడానికి. అంతవరకు మీ అమ్మని జాగ్రత్తగా చూసుకో
అంటూ సీనయ్య రంగా అలా పక్కూరికి బయలుదేరారు. అల్లుడలా వెళ్ళగానే సుబ్బమ్మ కోపంతో రెచ్చిపోతుంది.
ఏంటే నీ మొగుడు నా ఇంటిని గుల్ల చేయడానికొచ్చాడా? వండింది తినాలిగా, ఇలా ఆర్డర్లేస్తాడేంటి? ఎవరైనా చూస్తే నా పరువేం కావాలి?
అమ్మా, ఆయన గురించి తెలిసిందే కదా. అయినా నువ్వు కూడా ఇంతేనమ్మా. ఏదో అల్లుడొచ్చాడు కదా, కాస్త ఏదైనా వండి పెడదామని ఏ రోజైనా అనుకున్నావా? కాస్త కమ్మగా మంచి వంటలు చెయ్యమ్మా. చిన్నప్పటి నుండి పీనాసి బుద్ధిని నేను చూస్తూనే ఉన్నానుగా. ఈ పిసినరితనం వదిలిపెట్టు. ఆయనొచ్చేలోపు ఒక నాలుగైదు కూరలు, ఇంకా గారెలు అవన్నీ చేద్దాం.
ఏంటేంటి అవన్నీ చేసి పెట్టడానికి ఇదేమైనా సత్రమానే? నేను చెయ్యనుగాక చెయ్యను. మధ్యాహ్నం కూడా అన్నం కూర పచ్చడి సరిపోతుందిలే. ఇక మిగిలినవన్నీ ఎందుకే? నా మాట విను.
యో అమ్మ, ఆయన గురించి తెలీదు నీకు. నా మాట విను, నేను చెప్పినట్టు చెయ్యి.
విననే విననుగాక వినను. నీ మొగుడికి భయపడిపోవాలా ఇప్పుడు? రాని, వచ్చి ఏం చేస్తాడో చూస్తాను
అంటూ సుబ్బమ్మ తను అనుకున్నట్టుగానే వంటలు చేసింది. ఇక ఆ రోజు మధ్యాహ్నం వేళకు రంగా తన మామ సీనయ్యతో కలిసి పీకల దాకా తాగొచ్చాడు. అలా ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి ఆగిపోతాడు.
శాంతి, ఇదిగో శాంతి.
ఏంటండి, పిలిచారా?
పిలవలేదే, అరిచాను. ఈరోజు సంక్రాంతి పండుగ కదా, మీ అమ్మ మనకు కొత్త బట్టలు తెచ్చిందా లేదా?
లేదండి, తీసుకురాలేదు.
మొన్న దీపావళికే కదా కొత్త బట్టలు తెచ్చాను మీకు, మళ్ళీ సంక్రాంతికి కూడా తేవాలా? చిచ్చి, ఇదేం బతికే శాంతి, అందరిళ్ల నుండి సువాసనలు. అబ్బబ్బా, అందరూ ఎంత కమ్మగా వండుతున్నారో. కానీ ఈ కొంపలో మాత్రం అలా జరగట్లేదు. ఇదేమైనా బూత్ బంగ్లానా? అసలు మీ అమ్మ మనిషేనా?
ఏంటండి ఆ మాటలు, మా అమ్మనేమనకండి.
అయ్యయ్యో, తప్పైపోయిందమ్మా, తప్పైపోయింది. ఇప్పుడేంటి మీ అమ్మకి భయపడిపోవాలా? ఇదిగో అల్లుడు, నా పరువు తీయొద్దు. ఏదైనా ఉంటే ఇంట్లోకొచ్చి మాట్లాడు. ఏంటండి మీరైనా అల్లుడు గారికి చెప్పండి
అంటూ సుబ్బమ్మ ఇంట్లోకి వెళ్ళింది. నూనె తీసుకొచ్చి ఎవరికీ తెలియకుండా అల్లుడి ముందు పోయగానే ఆ నూనెపై కాలు పెట్టిన రంగా జారిపడ్డాడు. అల్లుడలా పడగానే,
అయ్యో దేవుడా, కాపాడండి, మా అత్త నన్ను చంపేస్తుంది, కాపాడండి అయ్యా
అంటూ రంగా అరుస్తూ కేకలేస్తాడు. తర్వాత స్పృహ తప్పుతాడు. రంగా అరుపులకు చుట్టుపక్కలున్న వాళ్లంతా అక్కడికి చేరుకుంటారు. పక్కింటి పంకజం కూడా అక్కడికి చేరుకుంది.
ఏంటే సుబ్బమ్మ, ఇంటికొచ్చిన అల్లుడితో గొడవ పెట్టుకుంటున్నావా? ఓసై పంకజం, మా ఇంటి విషయాల్లో కలగజేసుకోకు. ఇక్కడేం నాటకం జరుగుతుందా? మీరంతా వెళ్ళండి ఇక్కడి నుండి, వెళ్ళండి. హే.
ఏంటమ్మా నువ్వు ఇలా చేసావేంటి? ఆయనకేమైనా అయ్యుంటే?
ఏం కాదులేవే, కాసేపట్లో మత్తు దిగిపోతుంది కదా, అప్పుడు చూడు. ఇంతకీ మీ నాన్నెక్కడా?
ఇంకెక్కడుంటాడు, ఈ పాటికి పొలిమేర దాటుంటాడు. ఇక్కడే ఉంటే నువ్వు బడిత పూజ చేస్తావని తెలుసుంటుంది, అందుకే పారిపోయాడు.
సరే సర్లే, అల్లుణ్ణింట్లోకి తీసుకెళ్లి వేడి నీళ్ల కాపడం పెట్టు.
అలా శాంతి తన భర్త రంగాని ఇంట్లోకి తీసుకెళ్లి వేడి నీళ్ల కాపడం పెడుతుంది. ఆ రోజు సాయంత్రానికి రంగాకి మెలకు వస్తుంది. లేవగానే రంగా సరిగ్గా నడవలేకపోతాడు. కోపం తన్నుకొస్తుంది.
ఇదేనా ఇదేనా అత్తగారిచ్చే గౌరవం నాకు? ఇదిగో శాంతి, ఒక్క క్షణం కూడా మనం ఇక్కడ ఉండడానికి వీల్లేదు. పదవే, మన ఇంటికెళ్ళిపోదాం.
నాకు కూడా అదే కదా కావాల్సింది.
చూడే, మీ అమ్మ ఏమంటుందో చూసావా?
అబ్బబ్బా, కాస్త ఓపిగ్గా ఉండండి. రంగా ఎంత అరుస్తున్నా తన అత్తలో మార్పు రావట్లేదు. అది గమనించిన రంగాకు ఒక ఆలోచనొచ్చింది. అక్కడే ఉన్న అరటి పండును తిని దాని తొక్కని తీసి అత్తకు దగ్గరగా వేశాడు. ఇక సుబ్బమ్మ అరటి తొక్కపై కాలేసి జారిపడింది.
ఓయమ్మో, నా నడుం విరిగిపోయిందే.
అయ్యో శాంతి, అత్తయ్యకేదో అయింది, పాపం ఆవిడనలా తీసుకెళ్లి కూర్చోబెట్టు అంటుండగా శాంతి సుబ్బమ్మని పట్టుకుని కూర్చోబెట్టుకుంది. సుబ్బమ్మకి నడుం నొప్పి ఎక్కువగా ఉంది.
ఇదిగో శాంతి, పాపం అత్తయ్యకు బాలేదు, మనమే వంటలన్నీ చెయ్యాలి. ఆవిడనలా కూర్చోబెట్టి అన్నీ మనమే చేసేద్దాం పదా.
అలాగేనండి. రంగా శాంతి అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే సుబ్బమ్మకి నొప్పున్నా కూడా అరవటం మొదలెడుతుంది.
నాకు బాలేకపోయినా పర్లేదు, నేను మాత్రం ఒప్పుకోను. మధ్యాహ్నం ఏం చేయకండి, అన్నం కూర పచ్చడి మాత్రమే. చూసావా శాంతి, ఎంత జరిగినా మీ అమ్మకి పొగరు మాత్రం తగ్గలేదు. ఆ పిసినారితనంతో మీ అమ్మ ఏం చేద్దామనుకుంటుందో ఏంటో.
అమ్మా, నీ మంచికే కదా ఆయన చెప్తున్నారు, నా మాట ఒక్కసారి వినమ్మా.
విననే వినను, ఈ ఇంట్లో నేను చెప్పిందే జరగాలి. ఇట్టా కాదే, నేను ఊరుకోను
అంటూ రంగా ఒక పెద్ద తాడు తీసుకుని తన అత్త సుబ్బమ్మని ఇంట్లో ఉన్న స్తంభానికి కట్టేశాడు. ఇక ఆ తరువాత అత్త కళ్ల ముందే వంటలు చేయటం మొదలెడతాడు. సంక్రాంతికి చేయాల్సిన రకరకాల వంటలన్నీ చేస్తాడు.
నేను ఒప్పుకోను అవన్నీ. ఇదిగో అల్లుడు, వద్దు, అలా చెయ్యొద్దు. ఇలా కాదత్తా, ఇప్పుడు చూడు
అంటూ రంగా తన అత్త సుబ్బమ్మ నోటికి టేప్ వేస్తాడు. ఇక తన పాటికి తను ఇంట్లో ఉన్న అన్ని వస్తువులతో వంటకాలన్నీ చేస్తాడు. తర్వాత అత్త కళ్ల ముందే అన్నీ వడ్డించుకొని తింటారు.
ఆహా, ఇది కదా మజా అంటే. అత్తయ్య చూసావా, ఇక ఇంట్లో సరుకులేవీ లేవు, అన్నింటితో వండేశాను. ఆ కిరాణా షాప్లో కూడా మీ ఖాతాలో చాలా వస్తువులు తీసుకొచ్చాను. ఏమే శాంతి, ఈరోజు నేను ఈ ప్రపంచాన్ని జయించినట్టుంది నాకు. ఇక మన ఇంటికి వెళ్దాం పదా, హాయిగా నిద్రపోవాలి.
అలా రంగా శాంతిలు వెళ్తూ వెళ్తూ సుబ్బమ్మ కట్లు విప్పి వెళ్తారు. ఇంట్లో వండిన వంటలు చూసి సుబ్బమ్మకి గుండెపోటొచ్చినంత పనైంది. వంటకాలన్నింటినీ చూసి గుండెలు బాదుకుంది. ఇంతలో అక్కడికి సీనయ్యొచ్చాడు.
ఏంటే సుబ్బమ్మ, మన ఇంటి నుండి గుమగుమ వాసనలు ఊరి చివరి వరకు వస్తున్నాయి, ఏం వండావేంటి?
ఇక సుబ్బమ్మ కోపానికి సీనయ్యని పట్టుకుని ఇల్లు మొత్తం తిప్పిస్తూ నాలుగు తగిలిస్తుంది. సంక్రాంతికి అల్లుడు చేసిన పనికి తలపట్టుకుంది సుబ్బమ్మ.